ఫస్ట్ కుటముండే అందులో దూలు కట్టేస్తుర్రి. అయితే ఆ రోడ్డు వేసినందుకు పక్క పొంటి దాన్ని ఏమంటారు గౌటాన్ జాగా మాన్యాయకు పెద్ద గ్రామ పెద్ద మనుషులు అందరు కలిసి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. నాగరాజు కొన్నది అలాగా, నాగరాజు కొన్నది సర్వే చేసుకోమని ఒక్కో మీటర్ వచ్చినా మాన్యాయతో మేము ఊరందరం కలిసి ఇప్పిస్తాము. కానీ ఇలా ఎమ్మెల్యే యాదయ్యకు ఇలా ఇన్వాల్వ్ లేదు, అనవసరంగా ఆయనను ఉట్టిగా బదలాం చేస్తున్నాడు, కబ్జా చేసిండని. యాదయ్యకు దీనికి సంబంధం లేదు, ఊరోళ్ళు కలిసి ఇచ్చిండ్రు. ఈయన నావపేట కూడా తోవ బంద్ చేసిండు. నావపేట అంటే మా మండలు, మా మండలకు తోవ బంద్ చేసిండు ఇదే నాగరాజు. ఫస్ట్ ఆ తోవ కూడా ఇడవాలని కోరుతున్నాను. ఈ యాదాయకు దీంట్లో సంబంధం లేదు. మళ్ళీ యాదాయను ఎప్పుడన్నా నాగరాజు ఒక్క మాట అన్నా మా ఊరోళ్ళు మాత్రం ఊకోము.
ఊకం
ఇది ఎప్పుడు కూడా యాదాయ గురించి మాట్లాడవద్దు. యాదాయకు ఈ జాగ సంబంధం లేదు. గ్రామ పెద్దలు అందరు కలిసి ఆయనకి ఇవ్వడం జరిగింది. యాదాయకు దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. యాదాయ పేరు తీయొద్దు నాగరాజు అని హెచ్చరిస్తున్నాను.
తిట్టకూడదు.
లేదు, ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
లేదు.
గ్రామ పెద్దలు ఇచ్చిండ్రు, ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధం లేదు. ఎమ్మెల్యే సాబ్ మాట దిగి తీసిండు అనుకో, మేము మాత్రము అందరము ఊకోము.
ఎలాంటి సంబంధం
ఊరు మొత్తము వాళ్ళు అనుకుంటుండు కానీ ఏం చేయడు మనం ఊరంతా ఒకటి వాళ్ళు. మళ్ళీ ఒకసారి వచ్చిండు అనుకో చాలా బాగుండేది.
తోవ ఉండే, ఆ తోవ నుంచి కుటుంబం వేసుకున్నాడు. మరి మనే కుటుంబం వేసుకుంటే ఆ ఇంటి ముందర జాగ ఉండే, ఆ జాగా తీసి రోడ్ వేసారు కదా, రోడ్ వేసిన దానికి వాళ్ళకు రోడ్ వేసినందుకు ఆ జాగా వాళ్ళకి మానాయకి ఇచ్చారు. దాని నుంచి ఇప్పుడు ఆయన కొట్లాట, మళ్ళీ మా మా వస్తారు వాళ్ళ మీద కొట్లాడతారు. ఈ ఊరందరూ చెప్పినా కానీ ఆయనకు అర్థమవుతలేదు. ఊళ్ళకి రాడు, గిట్ల ఊళ్ళకి వచ్చి పంచాయతీ పెట్టిన ఎవరన్నా నలుగురు చెప్తారు, వింటారు. అట్లా కూడా వస్తాడు ఆయన. రాకుండా ఎన్నో కూర్చొని ఎక్కడ పోతే అందరిని అంటే ఎట్లయితుంది?
ముందు కంప ఏడుకుండే గజ్జె
ఎంత ఎంటకే ఉన్నది, ఎంటకే ఉన్నది, ముందు ఆడికే ఉన్నది.
ఆడికే ఉన్నదిగా.
మరి కంప దాటి ఏం రాలేదు.
మరి మానే అయితే జరగలేడుగా.
మానే
ఆల్రెడీ సీసీ రోడ్ ఉండేది,
రోడే తోవనే ఉండే, బండబాట బండబాట ఉండేది,
పెంటలు ఉండే.
ఆ టైపు వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళ పెద్దనాయనకు తెలుసు, వాళ్ళ పెద్దనాయనకు తెలుసు ఆ తోవ ఉన్నది. వాళ్ళు కూడా పోతారు, వాళ్ళు అటే పోతారు.
వాళ్ళ పొలాల తోవ కూడా అదే.
వాళ్ళు పైసలు పెట్టి కొన్నారట కదా.
అది అలాగా, అది అలాగా, ఇది అలాగా.
అది అలాగా.
అది పట్ట
మీరు అక్కడ స్పాట్ దగ్గర పోతే
ఇది గ్రామ కంఠము, ఆయన కొన్నది అలాగా, ఇది అలాగా.
చెప్తున్నాం అంతే.
పెద్ద మనుషులు చెప్తున్నారు కదా సర్పంచ్, సర్వే చేసుకొని కొలుచుకొని వాళ్ళు ఇస్తా అంటున్నారు.
తీసుకోమను.
ఆయన కొన్నది కొనుక్కోమను.
మొత్తం ఇడిచి పెడతా అంటుండు.
ఆయన సర్పంచ్
అది వాళ్ళని అడగాలి, అది వాళ్ళని అడగాలి.
వాళ్ళని అడగాలి.
వాళ్ళని అడగాలి.
నాది గ్రామం చిచ్చలపేట, నా పేరు కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్. నేను ఆ జాగా కనీసం అంటే గ్రామ కంఠం జాగా, ఎవరి పట్టభూమి కాదు. కాకపోతే ఏంటంటే ఆయన దౌర్జన్యంగా మా ఊరు మీద ఊరోళ్ళ మీద బాధ ఇబ్బంది పెట్టి ఆయన ఏదేదో కథలు పడుతున్నారు. కాదు, కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ తిట్టు కూడా కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ ఏం చేసిండు అనేది ఎవరికి తెలియదు. ఆయన అసలు ఆ- ఆ భూమి జోలికి రాలేడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. న్యాయంగా న్యాయంగా చూస్తే ఆయన తిట్టకూడదు, తిట్టుడు పద్ధతి కాదు. ఎందుకంటే ఊర్లో వచ్చి కూర్చొని మాట్లాడాలి సార్ ఎవరైనా కానీ. నేను ఆ ఎమ్మెల్యేని తిట్టే స్థాయి ఆయనకు లేదు. ఎమ్మెల్యే ఇక్కడ, ఆయన ఇక్కడ, వీళ్ళ మేము ఇక్కడ. ఆయన స్థాయి పెద్దగా అయింది. ఆ స్థాయిని బట్టైనా మాట్లాడడానికి నేర్చుకోవాలి ఎవరేమైనా. ఆ స్థాయిని మించి మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం మిమ్మల్ని. ఆయన స్థాయి మించి మాట్లాడొద్దు. మనం ఎక్కడున్నామో ఏడున్నామో అనేది మాట్లాడాలి కానీ స్థాయి మించి మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే అసలు ఆ జోలికి రాలేడు, ఆయనకు అసలు సంబంధమే లేదు, అసలు ఆయన ఆ రూట్లో రాలేడు. గ్రామంలో అందరం కలిసి ఆ మానే ఆయన కట్టుకోమని చెప్పినాం. ఎందుకంటే గ్రామ కట్టం కాబట్టి ఆయన కుటుంబం ఉండే అక్కడ ముందు ఓ ఇరవై ఏళ్ళ కింద ఉండే ఆయన, ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ళ కింద ఉన్న కుటుంబం. మేము రోడ్ వేసేటప్పుడు ఆ కుటుంబం ఇక్కడ నుంచి రోడ్ స్ట్రేట్ చేసి ఇక్కడ కుటుంబం చాలా కట్టుకోమని చెప్పినాం ఊరందరం కలిసి. అది ఎప్పటికైనా ఆయన ఇబ్బంది పెట్టవద్దు. రెండోది, పోలీస్ స్టేషన్లోకి వస్తే కూడా మమ్మల్ని ఫోర్ ట్వంటీ అని తిట్టిండు అందరినీ. మమ్మల్ని కూడా సర్పంచులు ఫోర్ ట్వంటీ అని తిట్టిండు, పోలీస్ స్టేషన్లో ఫోర్ ట్వంటీ అని తిట్టిండు, ఊరంతా వేస్ట్ కావాలన్నాడు. అది అనే అది అనే స్థాయి ఆయనకు లేదు. ఆ స్థాయి ప్రకారం మాట్లాడొద్దు. ఊర్లో వచ్చి రచ్చబండ కాడికి రమ్మను, ఎవరిది అయితే వాళ్ళకి ఇస్తాము, మాట్లాడతాము, వచ్చి కూర్చొని మాట్లాడము. ఇప్పుడైతే ఆయనదా మాదా గ్రామ కంఠందా అని మొత్తం తెలిపోతుంది. ఆ ఒకవేళ అది సర్వే నెంబర్ ప్రకారం సర్వే చేసుకొని కొలుసుకొని ఒకవేళ కొలుసు ఆయన దాంట్లోకి వస్తే ఇడిపిని కూడా తయారున్నాము, దానికి రెడీ. కాకపోతే బూత్ మాటలు మాట్లాడడం కానీ వేరే వేరే విధ విషయంగా మాట్లాడడం మాత్రం పద్ధతి కాదు. మేము సహించం కూడా. ఇక్కడ రావద్దు, మా జోలికి రావద్దు. జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు ఎప్పుడు కూడా.
లేదు.
హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ మా ఆయనకు సపోర్ట్ ఇస్తున్నాము ఖచ్చితంగా. ఆయన ఆయనకు ఇస్తాం కాబట్టి మేము తీసుకున్నాము. ఎందుకంటే పక్క జాగా తీసుకొని ఆయన జాగా ఇచ్చినాం కాబట్టి ఆయనకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం. ఆయనకి ఎలా వరకు కట్టిస్తాం.
ఇప్పుడు పక్క జాగా పక్క జాగా ఉన్నది కదా.
పక్క జాగా ఆయన
అంటే ఆయన జాగా
ఆయన జాల రోడ్
ఆయన జాగా రోడ్ వేసాం సార్ మేము. ఆయన ఆయన ఒక కుటుంబం ఉండే ఇంతకుముందు, ఆయన కుటుంబం జాగా మేము తీ- గ్రామం సర్పంచ్ మాత్రం తీసుకొని రోడ్ వేసి ఆ జాగా ఆయనకి ఇచ్చినాం మేము కట్టుకోమంటాం.
రోడ్ అంటే ఎక్కడ సైడ్ రోడ్?
ఇప్పుడు తూర్పు భాగం సార్, తూర్పు భాగం రోడ్ వేసాం.
ఆయన ఇంటి పంటిది.
ఇక్కడ దక్షిణ ఇది ఈశాన్యంకు ఆయనకు రోడ్డు రోడ్డు జాగాల, ఆయనకు ముందు రోడ్డు జాగాల కుటుంబం ఉండే, ఆ కుటుంబం తీసేసి ఇక్కడ రోడ్ వేసాం కాబట్టి ఆ జాగా మేము ఇచ్చినాం అందరం.
అంటే ఇప్పుడు జాగా ఎవరు ఇచ్చారు అది?
ఇది గ్రామ కంఠం సార్ అది.
ఆ జాగా ఎవరు ఇచ్చారు? తీర్మానం చేశారు.
గ్రామ గ్రామ పెద్దలు అందరూ ఒక వంద మంది కలిసి తీర్మానం చేసినాం. ఒకరిద్దరం కాదు, వంద మంది కూడా అలా రోడ్ వేసారు. వంద మంది అందరం కలిసి అక్కడ తీర్మానం చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన కట్టుకుంటుండు కాబట్టి ఆయన జోలి- ఆయన జోలికి ఎవరు పోవద్దని మనం చేస్తున్నాం.
కంప్లైంట్ ఇచ్చిండు కదా మీ మీద కంప్లైంట్ ఇచ్చిండు, మరి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండు అది?
అవును.
ఎందుకు?
అది నాది జాగా అంటాను, ఆయన జాగా అనేది కాదు. మేము ఏమంటున్నామంటే ఆ సర్వే నెంబర్ సిక్స్ అది ఆ సర్వే నెంబర్ కొలుచుకోమన్నామండి మేము. ఆ సర్వే నెంబర్ కొలుచుకుంటే ఎంతవరకు వస్తే అంతవరకు ఇడిపిస్తామని రెడీ ఉన్నాం కదా మేము. పట్టభూములు ఎవరు కట్టనీయడు కదా, ఎవరైనా కట్టనీయడు. మేమైనా ఒప్పుకుంటాం కదా గ్రామ పెద్దలు అందరం. గ్రామ కంఠంలోకి వెళ్ళి ఆయన పట్టభూములకు పోతే ఖచ్చితంగా ఇడిపించి ఇడిపించే పత్రం మాది. గ్రామ కంఠం అయితే కాదు మాకు తెలిసిన తెలిసిన వరకు. కాకపోతే కొలిసినప్పుడు ఉన్నాము. ఇప్పుడంటే కొలిసినప్పుడు ఎప్పుడంటే వాళ్ళు కర్ణమూలు మా తన కర్ణమూలు వాళ్ళకి అమ్మారు, తుర్కోళ్ళకి అమ్మినప్పుడు మాకు తెలుసు కొలిసిరు. కొలిసింటే అది తేలింది మాకు, అంతవరకు రాదని తెలుసు మాకు. అది రాళ్ళు కూడా వాతనే ఉన్నాయి అక్కడ. అది గ్రామ కంఠం అని అందుకని మేము అందరం మనం చేస్తున్నాం ఊర్లో. ఆయన మనం హెచ్చరి హెచ్చరిస్తున్నాం ఆయనకు, మా దగ్గర మా జోలికి రావద్దు, మా జోలికి రావద్దు ఎప్పుడు కూడా.
ఇప్పుడు మీ ఊరికి వస్తే ఆయన గురి చేస్తున్నారు.
ఏం చేసలేదు సార్ మేము ఆయన జోలికి మాకు కలిస్తే కదా ఆయన.
మా దగ్గర మా దగ్గర కూడా రాడు. ఎవరు లేనప్పుడు వచ్చి దొంగతనంగా వచ్చి చేస్తున్నాడు అన్నాడు.
ఎప్పుడో వచ్చి ఎప్పుడో పోతున్నారు కానీ మాకైతే ఇప్పటి వరకు కలవలేడు ఆయన, మాకు టచ్చింగా లేదు.
హత్యలు చేస్తుండు వచ్చి దొంగసాటుగా మన.